యూట్యూబర్ హర్ష సాయిపై అత్యాచారం కేసు నమోదైంది. హర్ష సాయిపై నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేశారు. యువతిపై అత్యాచారం చేశాడని, నగ్న చిత్రాలు సేకరించి బ్లాక్మెయిల్ చేశాడని ఆ ఫిర్యాదులో పేర్కొంది యువతి. అయితే సినిమాల్లో అవకాశాల కోసం యువతి హైదరాబాద్కు వచ్చింది. ప్రేమ పేరుతో నమ్మించి తనపై అత్యాచారం చేశాడని యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. హర్షసాయి తన వద్ద నుంచి పెద్ద మొత్తంలో డబ్బు తీసుకున్నట్లు పేర్కొంది. నార్సింగ్ పోలీసులు బాధిత యువతి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. కేసు నమోదైనప్పటి నుంచి యూట్యూబర్ హర్ష సాయి పరారీలో ఉన్నాడు. హర్షసాయి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. యూట్యూబర్ హర్ష సాయిపై అత్యాచారం కేసు నమోదైంది. హర్షసాయిపై నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేశారు. యువతిపై అత్యాచారం చేశాడని, నగ్న చిత్రాలు సేకరించి బ్లాక్మెయిల్ చేశాడని ఆ ఫిర్యాదులో పేర్కొంది యువతి. వివరాలు మనకు అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమరేందర్, చెప్పండి, హర్షసాయి ఆచూకీ తెలిసిందా?
జ్యోత్స్న, ప్రేమ పేరుతో జరుగుతున్న మోసాలన్నీ కూడా సినీ ఇండస్ట్రీలో ప్రస్తుతం కలకలం రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. మొన్నటిదాకా హీరో రాజ్ తరుణ్, ఆ, జానీ మాస్టర్, ప్రస్తుతం ఆ ప్రముఖ యూట్యూబర్ అయినటువంటి హర్షసాయి. హర్షసాయిపై ఇప్పటికే నార్సింగ్ పోలీసులు ప్రేమ పేరుతో మోసం చేశారని యువతి ఫిర్యాదు చేసింది. దీంతో యూట్యూబర్ హర్షసాయిపై అత్యాచారం కేసు నార్సింగ్ పోలీసులు నమోదు చేశారు. అయితే యువతిని యువతిపై అత్యాచారం చేశాడు. ఇది ఇదే కాకుండా నగ్న చిత్రాలకు సంబంధించి సేకరించి బ్లాక్ మెయిల్ చేస్తున్నాడంటూ కూడా యువతి ఫిర్యాదులో కూడా పేర్కొంది. సినిమాల్లో అవకాశాల కోసం ఈ యువతి ముంబై నుంచి గత కొన్నేళ్ల క్రితం హైదరాబాద్ కు వచ్చింది. హైదరాబాద్ కు వచ్చిన తర్వాత ఆ బాధిత యువతి ఒక రియాలిటీ షోలో పాల్గొంది. షోలో పాల్గొన్న తర్వాత ఆమె చేసిన ఏదైతే ఆ దానికి సంబంధించిన రియాలిటీ షోలో చేసిన ప్రోగ్రామ్ సంబంధించి నచ్చడంతో ఆ తర్వాత ప్రైవేట్ పార్టీలో ఒక కలిసి స్నేహంగా ఉంటూ పెళ్లి చేసుకుంటామని కూడా హర్షసాయి చెప్పి మోసం చేశాడంటూ కూడా బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. ప్రేమ పేరుతో ఇటు నమ్మబలికే మాటలు చెప్పి దగ్గరికి తీసుకొని అత్యాచారం చేశారంటూ కూడా హర్షసాయిని పేర్కొంటూ ఫిర్యాదులో ఆ పూర్తిస్థాయిలో ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆ ఫిర్యాదులో పేర్కొంది. పెద్ద మొత్తంలో కూడా అంటే రెండు కోట్లకు పైగా కూడా డబ్బులు తీసుకున్నట్లుగా ఇప్పటికే యువతి ఫిర్యాదులో కూడా పేర్కొన్నట్లుగా తెలుస్తుంది. అయితే బాధిత యువతికి సంబంధించి కొండాపూర్లోని ప్రాంతీయ ప్రభుత్వ ఆసుపత్రికి ఆమెను తరలించారు. వైద్య పరీక్షలు కూడా పూర్తి చేశారు. ఆమె దగ్గర ఉన్న శాంపిల్స్ తీసుకొని కూడా ల్యాబ్ కు పంపించారు. ఇటు ఫోరెన్సిక్ కూడా తరలించారు. హర్షసాయి తండ్రి పైన కూడా ఫిర్యాదు చేసినట్లుగా ప్రస్తుతం అయితే మనకు తెలుస్తుంది. బాధిత యువతి ఇప్పటికే ఫిర్యాదు చేయడంతో పోలీసులు three twenty eight, three seventy six read with two తో పాటు three fifty four, three seventy six non bailable కింద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే హర్ష సాయి హీరోగా, బాధిత యువతి హీరోయిన్ గా గతంలో ఒక సినిమా కూడా ప్రారంభించినట్లుగా తెలుస్తుంది. ఈ విషయ ఈ సినిమా కూడా థర్టీ పర్సెంట్ అయిపోయింది, ఇంకా మిగతాది చేసే ఉంది. అంతలోనే ఒక కాపీరైట్ కంటెంట్ మీద వివాదం కొనసాగుతుండగా ప్రస్తుతానికైతే ఇప్పటికే ఈ బాధిత యువతికి సంబంధించి కూడా నార్సింగ్ పోలీసులు ఫిర్యాదు ఆధారంగా ఆమె స్టేట్మెంట్ కూడా record చేశారు.
Right
ముప్పై పేజీల పైగా కూడా ఆమె యువతి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. కేసు నమోదు అయినప్పటి నుండి కూడా యూట్యూబర్ హర్ష సాయి పరారులో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే హర్ష సాయి తండ్రి రాధాకృష్ణ కూడా అందుబాటులో లేకపోవడంతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. తండ్రి రాధాకృష్ణ, కొడుకు హర్ష సాయి కోసం మూడు బృందాలుగా ఏర్పడి ప్రస్తుతం నార్సింగ్ పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇప్పటికే స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆమెకు సంబంధించిన medical సంబంధించిన టెస్టులు కూడా నిర్వహించారు.
okay
ఫోరెన్సిక్ కూడా పంపించారు. అయితే అత్యాచారం, ఆమెను వేధింపులు గురి చేయడం, నగ్న చిత్రాలకు సంబంధించి వీటన్నిటికి సంబంధించి కూడా నాలుగు సెక్షన్ల కింద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు.
right
ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది, గాలింపు చర్యలు చేపడుతున్నామంటూ కూడా ఒకవైపు నార్సింగ్ పోలీసులు చెప్తున్నారు. అయితే ప్రేమ పేరుతో ఇలాంటి, అంటే ఇటు రాజ్ తరుణ్ కావచ్చు, ఇటు జానీ మాస్టర్ కావచ్చు, ఇలాంటి మోసాలు రెగ్యులర్ గా జరుగుతున్నాయి.
right
చిన్న ఇండస్ట్రీకి సంబంధించి కూడా వివాదం అయితే తలెత్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికి హర్ష సాయికి సంబంధించి పోలీసులు అయితే గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. జోష్నా.
right right Amarender Reddy.